కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
Hello, Dr Dilip Gude here, physician, Yashoda Hospital, Somajiguda, Hyderabad. మనం బ్లడ్ ప్రెషర్ గురించి డిస్కస్ చేద్దాం. హై B.P అని నార్మల్గా there are some definitions. అంటే AHA, American heart association అవ్వచ్చు, అమెరికన్ కాలేజ్ ఆఫ్ కార్డియాలజీ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా B.P కి నిర్దిష్టమైన స్టేజింగ్ ఇచ్చారు. అంటే 140/90 దాటితే స్టేజ్ 1 అని, 160/100 దాటితే స్టేజ్ 2 అని, ఇలా then 140/90, 120 నుంచి 140 సిస్టాలిక్, 80 నుంచి 90 డయాస్టోలిక్ ఉంటే మాత్రం ప్రీ హైపర్టెన్సివ్ అని, ఇలా రకరకాలుగా క్లాసెస్ పెట్టారు. సో ఎందుకు బ్లడ్ ప్రెషర్, నార్మల్ B.P అంటే ఏంటి? నార్మల్ B.P అంటే బేసిక్గా less than 120 systolic and less than 80 diastolic. ఇది నార్మల్ B.P. ఇలా ఉంచితేనే మీ heart, kidney, retina, brain, arteries వీటన్నిటిని మనం రక్షించుకోవచ్చు. సో పెరుగుతున్న B.P తో ఈ ఇంపార్టెంట్ ఆర్గాన్స్ మీద ఒత్తిడి స్టార్ట్ అవుతూ ఉంటుంది. ముఖ్యంగా హార్ట్, అఫ్కోర్స్ రెటీనా, అన్ని ఆర్గాన్స్ మీద ఈ హై B.P యొక్క ఇంపాక్ట్ ఉంటుంది. అయితే మరి ఒక్కసారి 140/90 వచ్చింది అంటే ఇమీడియట్గా మనం B.P మందులు స్టార్ట్ చేయాలా అంటే లేదు. ఒక్క రీడింగ్ కాదు, మల్టిపుల్ రీడింగ్స్ ఇంట్లో ప్రశాంతంగా ఒక డార్క్ ఎన్విరాన్మెంట్లో నాయిస్ సౌండ్స్ అవి లేనప్పుడు మీ B.P రీడింగ్ చూసుకొని, అది మల్టిపుల్ టైమ్స్ చూసుకొని కన్సిస్టెంట్గా 140/90 కంటే ఎక్కువ ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా మందు వాడాల్సిన అవసరం ఉంది. అయితే మందుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ యాంటీ హైపర్టెన్సివ్స్లో almost 9 to 10 different classes of BP మందులు ఉన్నాయి. అయితే ఎవరిలో ఏ టైప్ ఎప్పుడు ఇవ్వాలనే దాంట్లో కూడా క్లియర్ కట్ గైడ్లైన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక డయాబెటిక్ పేషెంట్కి ఖచ్చితంగా వాడాల్సిన B.P మందు ARBs are ACE inhibitors, అంటే ఎనలాప్రిల్, క్యాప్టోప్రిల్, then ramipril ఒకవైపు, are telmisartan, ఓల్మిసార్టన్ లాంటివి ఇంకొక వైపు. ఇవి ఖచ్చితంగా వాడాలి డయాబెటిక్ పేషెంట్లో. ఎందుకంటే వీటి వాడకం ద్వారానే డయాబెటీస్ వల్ల కిడ్నీల మీద పడే ఒత్తిడిని మనం తగ్గించచ్చు. సో ఇవి ఖచ్చితంగా వాడాలి, అన్లెస్ అదర్వైజ్ కాంట్రా ఇండికేట్. ఒక్కోసారి పొటాషియం లెవెల్స్ బాగా ఎక్కువ ఉన్నప్పుడు అఫ్ కోర్స్ ఇవి మనం ఆపుతాం. ఇలా B.P మనం సరిగ్గా మెయింటైన్ చేసుకోగలిగితేనే, ఇన్ఫ్యాక్ట్ ఒక important risk factor high BP వల్ల వచ్చే ప్రాబ్లమ్స్లో, కాంప్లికేషన్స్లో స్ట్రోక్, పక్షవాతం రిస్క్. సో దాంట్లో ఇస్కిమిక్ స్ట్రోక్కి హై B.P అనేది డైరెక్ట్గా లింక్ ఉంది. సో మీ B.P ని కనుక మీరు కంట్రోల్ చేసుకోకపోతే మీకు రక్తం గడ్డలు కట్టి స్ట్రోక్ అంటే పారాలసిస్ వచ్చే రిస్క్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది over period of time. కాబట్టి ఖచ్చితంగా B.P లెవెల్స్ కన్సిస్టెంట్గా మీరు 130/85 or less ఉండేలాగా చూసుకోవాలి ఆన్ మల్టిపుల్ ఒకేషన్స్. ఒక్కసారి B.P ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా ఒక B.P మెషిన్ కొనుక్కోవాలి. మార్కెట్లో ఎలక్ట్రానిక్ B.P మెషిన్లు చాలా ఉన్నాయి. అండ్ అవి కొనుక్కొని మీరు ఒక రికార్డ్ లాంటిది మెయింటైన్ చేయాలి. Every 2 days or 3 days high BP అన్న డౌట్ ఉన్నప్పుడు మాత్రం ఆ రికార్డ్ మెయింటైన్ చేసి డేట్ టైంతో పాటు కనుక మీరు రాస్తే, then ఇంట్లో రీడింగ్స్ ఇలా ఉన్నాయి అని చెప్పి మీరు మీ ఫిజిషియన్ are me doctor దగ్గర చూపిస్తే మీకు సరైన ట్రీట్మెంట్ అందుతుంది. అండ్ ఎందుకంటే క్లినిక్ వచ్చినప్పుడు ఒకసారి స్పూరియస్లీ హై B.P తో రావచ్చు మీరు. ఆర్ క్లినిక్లో చెక్ చేసినప్పుడు సే 150/100 అలా ఉంటుంది, కానీ ఇంట్లో చెక్ చేస్తే 120/80 ఉంటుంది. అలాంటి వాళ్ళకి మనం ట్రీట్మెంట్ ఇమీడియట్గా స్టార్ట్ చేయము. కాబట్టి ఇంట్లో B.P అనేదే more reliable. Of course we get a snapshot అంటాం. అంటే ఇంట్లో ఉన్న అంటే మల్టిపుల్ రీడింగ్స్ యొక్క యావరేజ్ చూసి ఆ యావరేజ్ కనుక 140/90 కంటే ఎక్కువ ఉంటే మాత్రం మందులు అవసరం పడుతుంది, అప్పుడు ఇవ్వాల్సి వస్తుంది. అఫ్కోర్స్ సాల్ట్ ఇంటేక్ కంప్లీట్గా ఎంత తక్కువ చేయగలిగితే అంత తక్కువ చేయాలి. Then sodium తక్కువ అవుతుందేమో అన్న భయం లేదు, ఎందుకంటే మనం తినే ఫుడ్లో ఆల్రెడీ ఇనఫ్ సోడియం ఉంది. సో టోటల్ సాల్ట్ రిస్ట్రిక్షన్ అనేది 2 grams per day కంటే తక్కువ ఉండేలాగా చూసుకోవాలి. ఫ్రూట్స్ ఇంటేక్ పెంచాలి. ఫ్రూట్స్తో కూడా, ఫ్రూట్స్లో పొటాషియం ఎక్కువ ఉంటుంది, then anti oxidants ఉంటాయి. In fact 4-5 different types of fruits per day తీసుకుంటే కూడా B.P కి మంచిది, నార్మల్ B.P వచ్చే ఛాన్స్ ఎక్కువ. అండ్ ఇకపోతే స్ట్రెస్, అసలు B.P వచ్చిందే ప్రాబబ్లీ మోస్ట్ లైక్లీ మీకు పర్సిస్టెంట్ స్ట్రెస్ వల్ల కూడా B.P రావచ్చు. అఫ్కోర్స్ జెనెటిక్ రిస్క్, మీ పేరెంట్స్ ఇద్దరికి కనుక B.P ఉంటే మీకు వచ్చే రిస్క్ ఎక్కువ. బట్ సపోజ్ మీకు 45-50కి రావాల్సిన B.P 30స్లోనే వచ్చిందంటే మాత్రం అది మీ లైఫ్ స్టైల్, మీ స్ట్రెస్ వల్ల. స్ట్రెస్లో రకరకాలు ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ నిద్రలేమి ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఇన్సోమ్నియా, సరైన నిద్ర లేకపోవడం వల్ల కూడా అంటే లాంగ్ టర్మ్లో మీకు B.P వచ్చే ఛాన్స్ ఉంది. టాకికార్డియా, హార్ట్ రేట్ పెరిగే ఛాన్స్ ఉంది. ఈ increase BP and heart rate వల్ల హార్ట్ డిసీజ్ అంటే కార్డియాక్, ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ కూడా పెరుగుతుంది. హార్ట్కి రక్త సరఫరా చేసే రక్తనాళాల్లో బ్లాక్స్ ఏర్పడే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుంది అన్కంట్రోల్డ్ బ్లడ్ ప్రెషర్ వల్ల. కాబట్టి B.P ని మీరు తక్కువ అంచనా వేయకూడదు. అండ్ నాకు చాలామంది అంటూ ఉంటారు, నాకు 150/90 సహజం అండి, కామన్గా ఉంటుంటుంది, నాకేమీ అనిపించదు, నాకు సిమ్టమ్స్ ఉండవు అని అంటూ ఉంటారు. అన్ఫార్చునేట్లీ హై B.P తో చాలామందికి సిమ్టమ్స్ కానీ ఏమి ఉండవు. హెడేక్ రావటం కానీ పాల్పిటేషన్స్ కానీ ఇవి ఏమి లేకుండా, ఇన్ఫ్యాక్ట్ క్లినిక్కి నడుచుకుంటూ వచ్చిన పేషెంట్ ఒక్కోసారి B.P చూస్తే 200 120 అలా ఉంటుంది. సో అంటే మీకు సిమ్టమ్స్ ఉండాలన్న రూల్ లేదు, మీకు ఎలాంటి సిమ్టమ్స్ లేకపోయినా కూడా మీకు హై B.P ఉండొచ్చు. కాబట్టి చెక్ చేసుకోవడం ఒక్కటే మార్గం. అండ్ ఆ ఇంట్లో ఉన్న రీడింగ్స్ని మీరు మీ డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఆ యావరేజ్ చూసి మీకు అవసరమా కాదా B.P మందు, అవసరమైతే ఏ క్లాస్ మందు మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అనేది డాక్టర్ డిస్క్రిప్షన్ మీద మీకు ట్రీట్మెంట్ ఇవ్వబడుతుంది. మనం ఫ్యాటీ లివర్ గురించి డిస్కస్ చేద్దాం. ఇది చాలా underestimated or under stressed or పెద్దగా అవగాహన లేని ఆర్ ఉన్నా కూడా చాలామంది దీన్ని సీరియస్గా తీసుకోని సబ్జెక్ట్ ఇది. అంటే లివర్లో ఫ్యాట్ అనేది సహజమే, గ్రేడ్ 1 ఫ్యాటీ లివర్ అనేది అందరికీ ఉంటుంది అని చాలామంది కేర్లెస్గా ఉంటుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే గ్రేడ్ 1 ఇవాళ గ్రేడ్ 1 ఫ్యాటీ లివర్ రేపు గ్రేడ్ 2 అవ్వచ్చు. ఫైబ్రోసిస్, లివర్లో ఉన్న ఫ్యాట్ పెరగటం వల్ల అది ఫైబ్రోటిక్ చేంజెస్ అవటం ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. అది మెల్లగా it may lead to chronic liver disease or cirrhosis. అంటే లివర్ కుచించుకుపోవటం ఫైబ్రోసిస్ వల్ల సైజ్ దగ్గర నుంచి నార్మల్గా సాఫ్ట్గా స్పాంజీగా ఇలా ఉండాల్సిన లివర్ అది కుచించుకుపోయి ఇలా ఫిక్స్డ్గా చిన్నగా అయ్యి ఫైబ్రోటిక్ అయినప్పుడు బ్లడ్ సప్లై ఈజీగా వెళ్ళలేక ఇటు అంటే 100% బ్లడ్ వెళ్ళాల్సిన నార్మల్ లివర్కి ఫైబ్రోటిక్ are cirrhotic లివర్లో blood only 20%, 30% ఇటువైపు వెళ్తుంది ప్యూరిఫై అయ్యి. సో మిగిలిన 70% బ్యాక్ ఫ్లో వల్ల spleen, then major organs, కొన్ని స్టమక్లో ఉన్న ఆర్గన్స్, స్ప్లీన్ ఎస్పెషలీ సైజ్ పెరుగుతూ పోతుంది. స్ప్లీన్ సైజ్ పెరగడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ప్లేట్లెట్స్ పడిపోవటం అవ్వచ్చు, రకరకాల ప్రాబ్లమ్స్. ఇవన్నీ క్రానిక్ లివర్ డిసీజ్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్. అయితే సిఎల్డి, క్రానిక్ లివర్ డిసీజ్కి one of the important risk factor NASH, అంటే నాన్ ఆల్కహాలిక్ స్టేటో హెపటైటిస్. అది అంటే ఆల్కహాల్ తీసుకోకపోయినా వచ్చే లివర్ ప్రాబ్లం. ఇది ఇవాల్టి గ్రేడ్ 1 ఫ్యాటీ లివర్ ఎలా అయితే రేపు గ్రేడ్ 2 అని ఇంకా ప్రోగ్రెస్ అవుతూ పోతుందో, అది ఆల్కహాల్ కనుక మీరు యాడ్ చేస్తే దానికి ఆల్రెడీ ఉన్న ఫ్యాటీ లివర్కి మీరు రెగ్యులర్గా 3 times or more alcohol తీసుకుంటే ఖచ్చితంగా లివర్లో ఉన్న ఫైబ్రోసిస్ పెరుగుతుంది. అండ్ ఆ ఫైబ్రోసిస్ అనేది ఒక్కోసారి ఇర్రివర్సిబుల్ స్టేజ్కి వెళ్తుంది. ఇంకా అప్పుడు మనం ఎంత మందులు ఇచ్చినా అది వేస్టే అవుతుంది. సో ఫ్యాటీ లివర్ ఉన్నప్పుడు మీరు టోటల్ బాడీ ఫ్యాట్ కంటెంట్ తగ్గించుకోవాలి. దానికి మందులు అందుబాటులో ఉన్నాయి. మీ ఫ్యాటీ లివర్ రివర్స్ చేయడానికి కూడా టిర్జపటైడ్, సెమగ్లూటైడ్ హెల్ప్ చేస్తాయి. ఇంకా వేరియస్ మందులు కూడా ఉన్నాయి. విటమిన్ ఈ కూడా హెల్ప్ చేస్తుంది, పయోగ్లిటజోన్ కానీ, then సారోగ్లిటజార్ కానీ. Then in fact simple diet చేంజెస్లోనే మీరు కనుక కార్బ్ ఇంటేక్ బాగా తగ్గించి, ఫ్యాట్ ఇంటేక్ తగ్గిస్తూ, then exercise చేస్తూ, మంచి హైడ్రేషన్ కనుక చేస్తే ఖచ్చితంగా లివర్ డీటాక్సిఫికేషన్లో మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ ఫ్యాటీ లివర్ నుంచి కూడా టోటల్ బాడీ ఫ్యాట్ తగ్గుతూ కనుక వస్తే, అంటే మీ బిఎంఐ, బాడీ మాస్ ఇండెక్స్ కనుక 18 to 22.9 ఉండేలాగా మీరు చూసుకుంటే కూడా ఖచ్చితంగా గ్రేడ్ 1 ఫ్యాటీ లివర్ని నార్మల్ ఫ్యాటీ లివర్గా ఒక 6 months టైంలో మీరు అలా చేయగలుగుతారు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDreammedia.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDreammedia.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDreammedia.
Please do subscribe to iDream.
Please subscribe to iDreammedia.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.